నేషనల్ డీవార్మింగ్ డే పదవ తారీఖున అంగన్వాడీ కార్యకర్తలు అందరూ పాల్గొనండి. పీడీఎం ఉమాదేవి. పదవ తారీఖున నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా పల్నాడు జిల్లాలోని అంగన్వాడీ కార్యకర్తలు అందరూ పాల్గొనాలని జిల్లా శిశు సంక్షేమ శాఖ అధికారి ఎం ఉమాదేవి సోమవారం తమ కార్యాలయం నందు మీడియా ద్వారా ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఒక సంవత్సరం నుండి రెండు సంవత్సరముల లోపు పిల్లలకు హాఫ్ టాబ్లెట్ పొడి చేసి వేయాలని, టాబ్లెట్ వేసే ముందు మంచినీరు తాపించాలని, జలుబు దగ్గు ఉన్న పిల్లలకు టాబ్లెట్ వేయకూడదని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం ఉమాదేవి. నేను పీడీ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్గా పల్నాడు జిల్లాలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మ్, అందరు అంగన్వాడీ కార్యకర్తలకి చెప్పే విషయం ఏంటంటే, మనకి దగ్గరలో నేషనల్ డీవార్మింగ్ డే ఉంది పదో తారీఖున. ఆ రోజున అందరూ ఆ కార్యక్రమంలో ఆ, సక్రమంగా పాల్గొవాలి. సక్రమంగా అంటే మీరు టెక్నికల్ పర్సన్స్ కాదు కాబట్టి హెల్త్ వాళ్ళ ట్రైనింగ్లో ట్యాబ్లెట్స్ ఎలాగ ఇవ్వాలి అనే దాని మీద మీకు ట్రైనింగ్ ఇస్తారు. దాని ప్రకారం మీరు డ్యూటీస్ చేయాలి. దట్టు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆ, ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల పిల్లలకి హాఫ్ ట్యాబ్లెట్నే బాగా మెత్తగా నూరి నీళ్ళలో కలిపి పట్టించమని చెప్తారు. అంటే అది పట్టించడానికి ముందు పిల్లలకు కొంచెం మంచినీళ్ళు తాగించాలి. ఎందుకంటే గొంతుకు అంటుకునే స్వభావం ఉంటుంది సాధారణంగా టా పొడి చేసిన ట్యాబ్లెట్కి. అందుకని ఆ జాగ్రత్త మనం తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయం, భోంచేసిన తర్వాతే ఆ ట్యాబ్లెట్ ఇవ్వాలనేది ఒక రూలు. అది కూడా మీరు ఫాలో అవ్వాలి. మ్, ఎవరైనా జలుబు, దగ్గు అలాంటివి ఉంటే కనుక వాళ్ళకి ఇవ్వద్దని చెప్పి ఇప్పుడు మీటింగ్లో మాకు డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పడం జరిగింది. అందరి కార్యకర్తలు కూడా మీకు నిర్దేశించిన ప్రాంతంలో ట్రైనింగ్ తీసుకుని వాళ్ళు ఏదైతే చెప్పారో అలాగే మీరు ఫాలో చెయ్యాలి. ఏదైనా పిల్లలకి ఇంకా ఇబ్బంది ఏదైనా ఉంటే కనుక వెంటనే అంబులెన్స్ సౌకర్యం కూడా ఉంటుంది. ముందుగానే అవన్నీ మీరు మాట్లాడుకుని ఉమ్, ఇబ్బంది వస్తే ఏం చేయాలి అన్న దాని మీద రెడీనెస్ ఉండాలి. మీ దగ్గర ఉండి ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వడం అనేది పూర్తి చేయండి. మూడు సంవత్సరాల్లో పిల్లలు ఇంటింటికి వెళ్ళే ఇస్తారు. త్రీ టు సిక్స్కి మన సెంటర్లోనే ఇస్తారు కాబట్టి వాళ్ళ ఆఫ్టర్ మీల్ తిన్నారా లేదా చూసుకుని మాత్రమే ఈ ట్యాబ్లెట్ ఇవ్వండి. దీని యొక్క ఉద్దేశాన్ని కూడా తల్లులకి చెప్పాలి. ఏంటి, కడుపులో ఏమైనా నులి పురుగులు ఉంటే అవి ఉండడం వలన రక్తహీనత ఏర్పడుద్ది సివియర్గా. అది ఏర్పడకుండా ఉండాలంటే ముందు నులి పురుగుల నిర్మూలనకి మనం మందులు తీసుకోవాలి. అందుకని ఈ మందు ఇవ్వడం సంవత్సరానికి రెండు సార్లు చేస్తుంది గవర్నమెంట్. ఇది నేషనల్ ప్రోగ్రాం. చాలా నిబద్ధతతో పనిచేసి మంచిగా అందరికీ మంచి సర్వీస్ ఇవ్వగలరని ఆశిస్తున్నాను.